శ్రీమాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి నెల మీనరాశి ఫలితాలని చూద్దాం. మీరు ఇలాగే ప్రతి నెల మీనరాశి ఫలితాలను తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా విషయంలోకి వెళ్తే ఫిబ్రవరి నెల మీనరాశి వారికి సంబంధించి ఈ మాసం కూడా కొంత ఇబ్బందికర వాతావరణం ఉంటుంది. కోపాన్ని అదుపులో ఉంచుకోవడం మంచిది. కుటుంబ వ్యవహారాలలో తొందరపడి నిర్ణయాలు తీసుకుని ఇబ్బందులు ఎదుర్కొంటారు. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు మరింత బాధిస్తాయి. సోదరులతో స్థిరాస్తి వివాదాల వలన మానసిక ఇబ్బందులు ఎదురవుతాయి. అధికారులతో మరింత అప్రమత్తంగా వ్యవహరించాలి. జీవిత భాగస్వామితో ఊహించని వివాదాలు కలుగుతాయి. సంతానం, విద్య విషయాలు మరింత నిరుత్సాహపరుస్తాయి. నిరుద్యోగుల కష్టానికి తగిన ఫలితం లభించదు. నూతన వ్యాపారాలు ప్రారంభించడానికి సకాలంలో పెట్టుబడులు అందక మధ్యలో నిలిపివేస్తారు. ధన వ్యవహారాలలో ఇతరులకు మాట ఇవ్వడం మంచిది కాదు. వృధా ప్రయాణాలు చేస్తారు. నవగ్రహ కవచం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు.